బనగానపల్లి నియోజకవర్గం కోయిలకుంట్ల పట్టణంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం నందు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ మెట్ల సరళ, ఉప సర్పంచ్ జీసీఆర్ సూర్యనారాయణ రెడ్డి హాజరై వృద్ధులకు కంటి అద్దాలు పంపిణీ చేస్తూ గర్భిణీ స్త్రీలకు పోషక పదార్థాలను రోజువారీగా ఏ విధంగా తినాలి అని డాక్టర్తో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మరియు ఈవో గోపీనాథ్, ఆశా వర్కర్లు, వార్డు వాలంటీర్స్, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారము. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాలను విజయవంతం చేస్తున్నందుకు డాక్టర్లకు, ప్రజలకు అందరికీ నా నమస్కారము. జగనన్న ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నెన్నో చేయాలని, జగనన్న పెట్టిన ఈ ఏడు రకాల సేవలను, బీపీ, షుగరు, గర్భిణీ స్త్రీలు, ఇట్లాంటి గర్భిణీ స్త్రీల పోషక విలువలు, బ్లడ్ టెస్టులు, ఇలాంటివన్నీ ఎన్నెన్నో కార్యక్రమాలు ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఇలాంటి కార్యక్రమంలో మేము కూడా ప్రజల మధ్యలో ఉండి ఇలాంటివి మరి ఎన్నెన్నో జరగాలంటే మన సీఎం గారిని నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో మళ్ళీ జగనన్నను అధిక మెజార్టీతో గెలిపించుకున్నాము. మీకు అందరికీ ధన్యవాదాలు. పట్టణంలో కూడా ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సిటీ లెవెల్లో సెంట్రల్ మెయిన్ రోడ్లో సెంట్రల్ లైట్ వేస్తున్నాము. డివైడర్ పెట్టి మొక్కలు నాటి ఉన్నాము, రోడ్లు వేసి ఉన్నాము. ఇట్లా మన కోయిలకుంట్ల పట్టణంలో ఇలాంటి అభివృద్ధి పనులు ఎన్నెన్నో జరగాలంటే మన వచ్చే ఎలక్షన్లో శ్రీ కాటసాని రామిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాము. మీకు అందరికీ ధన్యవాదాలు.